Five years. ఈ ప్రాపర్టీ మనకు full furnished, cupboards, wood work అంతా కంప్లీట్ అయి ఉందండి. ఫుల్ వెంటిలేషన్ ఉంటుంది. ఇది మనకు ఈస్ట్ ఫేసింగ్ థర్డ్ ఫ్లోర్లో అవైలబుల్ ఉంది. మనకు టూ బిహెచ్కే ఫ్లాట్ అండి. ఈ వీడియో వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియోని ఎండ్ వరకు చూడండి. చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇదంతా ఇంటీరియర్ వరకు కబోర్డ్స్, వుడ్ వర్క్ అంతా కంప్లీట్ అయ్యింది. ఫ్లాట్ మాత్రం చాలా నీట్గా అయితే ఉంటుంది. ఖాళీ పెయింటింగ్ చేయించుకుంటే సరిపోతుందండి. ఇది just five years old property. Open kitchen, cupboards, interior work చాలా బాగుంటుంది. వీడియోని లైక్ చేయండి, ఎండ్ వరకు చూడండి. ఇది మనకు హెచ్ఎండి అప్రూవల్లో ఉందండి. ఇక్కడ మనకు కిచెన్లో పూజా గది ఇచ్చారు. కబోర్డ్స్, వుడ్ వర్క్ అంతా కంప్లీట్ అయింది. లైటింగ్స్ కూడా చాలా బాగుంటుంది. ఇది మనకు లెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీలో ఉంది సేల్కు. ఇది మనకు థర్డ్ ఫ్లోర్లో అవైలబుల్ ఉంది. ఫైవ్ ఫ్లోర్స్, ఫ్లోర్కి టూ ఫ్లాట్స్ వస్తాయి. మొత్తం టోటల్ ట్వంటీ ఫ్లాట్స్ వస్తాయండి, ఫైవ్ ఫ్లోర్స్. ఇక్కడ మనకు వాష్ ఏరియా ఇచ్చారు కిచెన్ నుంచి. ఇదంతా మనకు మోడ్యులర్ కిచెన్, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అక్కడ విండో నుంచి కనిపించేది బాల్కనీ. ఇక్కడ మనకి ఇది వాష్ ఏరియా అండి. ఇక్కడ మనకు వాష్ ఏరియాలో కూడా గ్రిల్ వేయించారు. చాలా నీట్గా ఉంటుంది ఫ్లాట్ మాత్రం. దీని యూడిఎస్ వచ్చేసి ఫిఫ్టీ వన్ స్క్వేర్ అయితే వస్తుందండి. East facing, building facing east ఫేసింగే, flat facing east facing అండి. ప్రైస్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ నెగోషియబుల్ అండి, ఆల్ ఇంక్లూడింగ్ అంతా కలుపుకొని. ఇక్కడ మనకు వాష్ ఏరియా ఇదంతా మనకి ఇక్కడ మనకు గ్రిల్ వేయించారు వాష్ బాల్కనీలో. ఇదంతా మనకు బాల్కనీ రోడ్ రోడ్ ఫేసింగ్ అండి. ఇది వెంటిలేషన్ చాలా బాగుంటుంది, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది మనకు రెంట్ కనుక ఇస్తే ట్వంటీ ఫైవ్ చేంజ్ వస్తుందండి. ఇది మనకు చిల్డ్రన్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. రెండు బెడ్రూమ్లో రెండు అటాచ్ బాత్రూమ్స్ ఉంటుంది. ఇది మనకు మంచి ప్రైమ్ లొకేషన్లో వస్తుందండి. మణికొండ అల్కాపూర్ టౌన్షిప్ బటర్ఫ్లై సర్కిల్ దగ్గర, ఎలైట్ స్కూల్, ఇంటర్నేషనల్ స్కూల్ దగ్గర వస్తుందండి. అల్కాపూర్ టౌన్షిప్ దగ్గర వస్తుంది. ఇది మనకు వెంకటేశ్వర కాలనీలో వస్తుందండి ప్రాపర్టీ. ఇక్కడ మనకు అటాచ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. హెచ్ఎండి అప్రూవల్ అండి. ఇది మనకు ఒక కార్ పార్కింగ్, ఒక బైక్ పార్కింగ్ అయితే ఉంటుంది. బిల్డింగ్ ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్. ఇది వెంకటేశ్వర కాలనీ, నెక్నాంపూర్, మణికొండ కూడా అంటారండి. Manjeera water, bore water, common area, security, Mann bore water కూడా ఉందండి. సీసీ కెమెరాస్ ఉన్నాయి. చాలా ఎక్సలెంట్గా అయితే ఉంటుంది. ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. ఇది మనకు five five years old property, seventy five lakhs స్లైట్లీగా negotiation అయితే ఉంటుందండి, నెగోషియబుల్ ప్రైజు. ఇక్కడ మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో కూడా అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. మాస్టర్ బెడ్రూమ్లో కూడా అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. ఇందులో ఫాల్ సీలింగ్ లైటింగ్స్ ఉన్నాయి. అండ్ మనకు ఇక్కడ మనకు డ్రెస్సింగ్ మిర్రర్ ఉందండి. మనం డ్రెస్సింగ్ టేబుల్ లాగా యూజ్ చేయొచ్చు. ఇక్కడ మన కబోర్డ్స్, వుడ్ వర్క్ అంతా కంప్లీట్ అయింది. ఫ్లాట్ కూడా చాలా బాగుంది. లెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అయినా చాలా స్పేసెస్లో ఉంది, బాగుంటుంది ఫ్లాట్. ఇది మనకి ఇక్కడ అటాచ్ బాత్రూమ్ అండి. ఈ బెడ్రూమ్లో మనకు అటాచ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. Just five years old, eleven hundred S F T, U D S fifty one square yards అయితే వస్తుంది. Two B H K flat third ఫ్లోర్లో అవైలబుల్ ఉందండి. మనకు కార్ పార్కింగ్, బైక్ పార్కింగ్ కూడా ఉంది. ఇది మనకు పెయింటింగ్ చేయించుకోవాలన్నా, ఫ్లాట్ క్లీనింగ్ చేయించుకోవాలన్నా కూడా సంప్రదించండి. Thank you for watching. Thank you all.